రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ప్లీజ్ కూర్చోండి వచ్చిన తర్వాత దయచేసి వచ్చిన తర్వాత వేయండి

మరియు సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి వారికి భారత

What? ఒక్కసారి ఎవరు కూడా కూడా లేచి నిలబడి కేవలం స్వాగతం పలకాలి ఇప్పుడు ఒక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి మన సర్పంచుల సంఘం సోదరులు మన ఆశా కీలకమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నారు అన్ని రాజకీయ పార్టీలు స్వాగతం పలకడం అనేది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక సంఘటన కాబట్టి దయచేసి ఇప్పుడు మీరందరు కూడా దయచేసి ప్లీజ్ మన వాళ్ళు ఎవరు కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి ప్లీజ్ ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు ఉండాలి దయచేసి సహకరించాలి ప్లీజ్ అన్ని రాజకీయ పార్టీలకు చెందినటువంటి అన్ని పార్టీల వాళ్ళు స్వాగతం పలకడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే ఒక కీలక మలుపైనటువంటి ఈ సందర్భంలో ఇది ఒక పెద్ద శుభ సూచకం రాబోయే రోజుల్లో ఈ యొక్క ఈ శుభ సూచకంగా రేపు రాజా రోజుల్లో బాబు గారికి మనం ఇవ్వబోయేటువంటి కానుక ఈ ప్రారంభం కావాలి దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్ మన రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి ప్లీజ్ రమేష్ గారు కూర్చోవాలి దయచేసి కూర్చోవాలి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ఏమన్నా రౌతి శ్రీనివాస్ గారు అప్పలనాయుడు గారు నాయుడు గారు కూర్చోవాలి ప్లీజ్ కిరణ్ యాదవ్ ఏమండి సుబ్బరావు గారు సుబ్బారావు గారు కూర్చోవాలి ఏమ్మా విజేత గారు సపరేట్గా చెప్పాలనా ఏమ్మా ప్రతాప్ నాయుడు గారు ప్లీజ్ అన్న సుబ్బనా ప్లీజ్ సుబ్రహ్మణ్యం ప్లీజ్ దయచేసి కూర్చోవాలి అన్న అకిబాబు గడసం గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి కూర్చోవాలన్నా ప్లీజ్ సుబ్బయేనా ప్లీజ్ కూర్చోవాలి ఏనా ప్లీజ్ కౌన్సిలర్ గారు గోపాల్ రెడ్డి కూర్చోవాలి సభ మర్యాద పాటించాలి దయచేసి కూర్చోవాలి ఇప్పుడు కాదండి ప్లీజ్ అన్న ప్రకాష్ అన్న ఇప్పుడు కాదు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి ప్లీజ్ కూర్చోవాలి ఏమన్నా ప్లీజ్ గారు మీరు కూడా ప్లీజ్ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం దిస్ ఈస్ నాట్ కరెక్ట్ ఇది వెయ్యిన్న ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు షేల్ కాబట్టి అందరూ ఆపేసి ప్లీజ్ దయచేసి ప్లీజ్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూర్చోవాలి అందరు ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి దయచేసి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ దయచేసి సభా మర్యాదలు పాటించాలి సుబ్రమయ్య గారు మీ స్థానాల్లో మీరు కూర్చోవాలి సుబ్బరామయ్య గారు ప్లీజ్ ముత్యాలరావు గారు కూర్చోాలి సుబ్బయ్య గారు ప్లీజ్ ప్లీజ్ అన్న ప్లీజ్ శాలువలు కా తర్వాత మీటింగ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ అన్న ప్లీజ్ కూర్చోవాలి ఏమండి కూర్చోవాలి కూర్చోవాలి సార్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సుబ్బారావు గారు కర్రోజు సత్యమన్న రవన్న ప్లీజ్ శ్రీరామ్మూర్తి గారు రవన్న ప్లీజ్ కల్లూరు శ్రీనివాస్ గారు కూర్చోవాలి శాంతకుమార్ గారు గేదెల రాజారావు గారు కూర్చోవాలి ప్లీజ్ దయచేసి కూర్చోవాలి ప్లీజ్ ఇప్పుడు కాదమ్మా తర్వాత సుబాయినా ప్లీజ్ ప్లీజ్ సుబాయినా డోంట్ అలవ్ ఎనీ డోంట్ ఎలా సార్ ఎనీవన్ డోంట్ ఎనీవన్ ప్లీజ్ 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 సుబాయన ప్లీజ్ డయాస్ పైన ఉన్న వాళ్ళు కూర్చోవాలి కృష్ణమూర్తి అన్న నో దిస్ ఇస్ నాట్ స్టేట్ కమిటీ హలో మెయింటైన్ చేయాలి వాట్ ఇస్ ఇస్ వచ్చారంటే అర్థం ఆ పక్క ఎట్లా కీస్తున్నారండి అటు పక్క కంట్రోల్ చేయండి ఆ పక్క ఉంటే వాళ్ళ అటు పక్క ప్లీజ్ స్టాప్ చేయండి అటు పక్క ఆపేసండి కిరణ్ రాణి ఉపాక్

ఇది పద్ధతి కాదన్నా ఇది ఏమండి స్టేట్ కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారండి అట్లా వచ్చేస్తా లీడర్స్ ఏం చేస్తున్నారు పక్కంటే రమేష్ సుబ్రహ్మణ్య తిమ్మోతి ఏం చేస్తున్నారమ్మా రామకృష్ణ మీటింగ్ మొదలెట్టాలమ్మా లేదు మీటింగ్ ఫెయిల్ అయిపోతే కార్యక్రమం అనంతరం అందరు కలవచ్చు పెద్ద ఇబ్బంది లేదు ప్లీజ్ మీటింగ్ అయిన తర్వాత జిల్లాల వారి సార్కి మీరు చేయాల్సిన సన్మానం చేద్దరు కానీ మీరు ఎవరు మాట్లాడదు ఇప్పుడు మీటింగ్ కి ముందుగా గత మూడు సంవత్సరాలుగా ప్లీజ్ మూడు సంవత్సరాలుగా ఆత్మహత్యలు చేసుకున్న చనిపోయినటువంటి సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు చైర్మన్లు మేయర్లకి సంతాపం ప్రకటిస్తూ ఒక్క నిమిషం అందరు లేచి నుంచి మౌనం వహించవలసిందిగా కోరుతున్నాం ఆపేయండి అమ్మా తిమ్మోతి కొంట కానివ్వండి ప్రతాప్ రెడ్డి గారు ఓకే ఈనాటి ఈ కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చాంబర్ మరియు సర్పంచ్ల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ప్రస్తుత అధ్యక్షుల్ని సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారాలు ఈ రోజున గత ముప్పై సంవత్సరాలుగా పంచాయతీరాజ్ వ్యవస్థలో స్థానిక సంస్థలకి స్థానిక ప్రభుత్వాలకి మన సర్పంచులకి ఎంపీటీసీలకి ఎంపీపీలకి జెడ్పీటీసీలకి కౌన్సిలర్లకి కార్పొరేట్ల చైర్మన్లకి మేయర్లకి ఏ రోజున ఏది అడిగినా కాదనకుండా ఇచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ మీ అందరి తరఫున స్వాగతం పలుకుతూ తర్వాత సమయవరంగా మాట్లాడుకుందాం అలాగే పెద్దల గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు వారికి కూడా స్వాగతం పలుకుతూ అలాగే వేదిక మీద ఉండ మిత్రులకి అలాగే విచ్చేసినటువంటి మన స్థానిక సంస్థల నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి మన సర్పంచుల సర్పంచుల్ని సర్పంచుల నాయకుల్ని వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుతున్నా ఎందుకంటే మన ఇబ్బందులేంటి కష్టాలేంటి అనేవి సవివరంగా మన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకుంటే నేను తొంభై ఐదులో సర్పంచ్గా చేశా రెండు వేల ఒకటిలో చేశా ఆ రోజున అలాగే ఎంపీటీసీగా చేశా జడ్పీటీసీగా చేశా ఏ రోజున వెళ్ళి ఏది అడిగినా మాకు ఇబ్బంది ఉంది సార్ అంటే ఆయన కన్న తల్లిలాగా కడుపులో పెట్టుకొని కన్న తండ్రిలాగా ఆయన మనల్ని కాపాడి మనకి చెక్ పవర్ ఇచ్చారు గౌరవ వేతనం ఇచ్చారు గౌరవం ఇచ్చారు అధికారాలు ఇచ్చారు నిధులు ఇచ్చారు అటువంటి నాయకుడి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తరగదు టైం కూడా సరిపోదు అటువంటి మన కన్న తండ్రి లాంటి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మన ఇబ్బందుల్ని కష్టాలని తెలియజేసుకుందాం ముందుగా వైఎస్ఆర్ పార్టీ నుంచి సర్పంచ్గా విశాఖపట్నం జిల్లా పరవాడ నియోజకవర్గమా ముత్యాల గారు పెందుర్తి నియోజకవర్గం పరవాడ సర్పంచ్ అయినటువంటి ముచ్చాలమ్మపాలెం సర్పంచ్ అయినటువంటి వైసీపీ సర్పంచ్